ఆహా, ఏంటి ఈ drama? Actor number 1 Narendra Modi, actor number 2 Pawan Kalyan, యాక్టర్లో కలిసిపోయిన పెద్ద యాక్టర్ 40 సంవత్సరాల నుండి యాక్ట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు. వీళ్ళు ముగ్గురు సినిమా తీయడానికి వచ్చారా లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి వచ్చారా? ఒకరినొకరు పొగుడుకుంటూ అబ్బా ఈయనంత పెద్ద, నేను అదే స్కూల్లో చదువుకున్నాను, ఇదా మర్చిపోయారా? 10 సంవత్సరాల క్రిందట వెంకటేశ్వర స్వామి పేరుతో ప్రత్యేక హోదా ఇస్తాను ఆంధ్రులకని చంద్రబాబు నాయుడు ఉంటుండగే నరేంద్ర మోదీ చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ ఉంటూ అదేమైంది? 6 కోట్లు ప్రజలు మట్టి గారిపోయింది. అప్పుడేమో మట్టి తీసుకొచ్చారు, నీళ్లు తీసుకొచ్చారు, ఇప్పుడేమో రిమోట్ కంట్రోల్ తీసుకొచ్చారు ఏదో చేసినట్టు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నీరు గారిపోతుంటే కనీసం ఇదిగో మేము 10,000 కోట్లు ఇస్తాం నెలకి, దీన్ని పెర్మనెంట్ చేస్తాం, ఇచ్చిన వాగ్దానాలు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇచ్చారా? ప్రత్యేక హోదా ఇస్తామన్నారు, ఇచ్చారా? స్టీల్ ప్లాంట్ అమ్మమన్నది ఇప్పుడు అమ్మడం లేదా? మనందరినీ ఇలా మోసం చేస్తుంటే దేన్ని బట్టి చప్పట్లు కొడుతున్నారు? బాగా మమ్మల్ని మోసం చేశారు, మేమందరం మోసపోయామనా? ఆంధ్రులారా, వీళ్ళందరూ ఒకటే, వీళ్ళందరూ తోడు దొంగలే, వీళ్ళందరూ మోసగాలే. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.